Hi friends, welcome back to Mate Mantram Telugu audio stories. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చదువుకోబోయే కథ నీమీద మనసాయెరా 20వ భాగం. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా లైక్ ఇవ్వండి, కామెంట్ చేయండి. ముందుగా ఈరోజు మన Mate mantram కుటుంబ సభ్యురాలు గాయత్రి గారి జన్మదినం. ఆ సందర్భంగా మీరందరూ ఆమెకు జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలని కోరుకుంటున్నాను. Many more happy returns of the day Gayatri. Happy birthday to you my dear Gayatri. ఆ భగవంతుడు నీకు వేల వేల సంతోషాలు, నీ కుటుంబానికి సుఖశాంతులు ఇవ్వాలని మనసారా ప్రార్థిస్తూ ఇలాంటి మరెన్నో పుట్టినరోజులు నువ్వు సంతోషంగా జరుపుకోవాలని ఆశిస్తున్నాను. ఇక కథలోకి వెళ్దామా? నీ మీద మనసాయెరా 20వ భాగం. విరాట్ ఎదుటి మనిషి మనస్తత్వాన్ని తూకం వేసి మరీ ఫ్రెండ్షిప్ చేస్తాడు. పెద్దగా ఎవరితో కలవడు. ఫ్రెండ్స్ లిస్ట్ కూడా చాలా తక్కువ. ఉన్న అతి కొద్ది మంది కూడా బెస్ట్ ఫ్రెండ్స్. వాళ్ళల్లో ఫస్ట్ ప్రయారిటీ కార్తీక్ది అని కార్తీక్ చెప్తాడు. తను కూడా చాలా గమనించింది విరాట్ని. కార్తీక్ చెప్పింది 100% కరెక్ట్ అనుకుంది. ఇక పూజ గురించి ఆలోచించటం అనవసరం. అది ఎలాగూ యూఎస్లో ఉంది. ఓ మంత్లో విరాట్ మ్యారేజ్ అని చెప్తున్నాడు కార్తీక్. తనేమీ తెలియనట్లు కామ్గా ఉంటే సరిపోతుంది అనుకుంది. పూజ విషయంలో విరాట్తో కానీ కార్తీక్తో కానీ డిస్కస్ చేయదలుచుకోలేదు. పూజ తనకు కజిన్, కానీ ఆమె మీద సదభిప్రాయం లేదు మాయకి. అందుకే విరాట్ పెళ్లి విషయం పూజతో చెప్పదలుచుకోలేదు మాయ. వాళ్ళిద్దరి మధ్య ఏం జరిగినా ఏమీ జరగకపోయినా తనకి అనవసరం. ఏదైనా ఉంటే వాళ్లే చూసుకుంటారు అని కామ్గా తన పని తాను చేసుకుపోతుంది మాయ. ఆ రోజు మధ్యాహ్నం హాస్పిటల్లో చాలా బిజీగా ఉంది మాయ. ఉరుములేని పిడుగులా పూజ నుంచి కాల్ వచ్చింది. అది చూసి ఇదేంట్రా బాబు, మనం వద్దు అనుకుంటే ఇది ఇప్పుడు ఫోన్ చేస్తుంది అనుకుంటూ కాల్ రిసీవ్ చేసుకోలేదు. సైలెంట్లో పెట్టి ఊరుకుంది. 4-5 కాల్స్ చేసి ఊరుకుంది. ఇది మళ్ళీ అయినా చేస్తుంది, ఏదో ఒకటి మాట్లాడితే పోతుంది అనుకుంది. నైట్ 9 అయ్యింది. అప్పుడే ఇంటికి వచ్చారు కార్తీక్ మాయా. కార్తీక్ వచ్చాక హాస్పిటల్ నుంచి నేరుగా షాపింగ్కి వెళ్ళి వచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. ఇంట్లోకి అడుగుపెట్టి పెట్టడంతో మళ్ళీ పూజ నుంచి వీడియో కాల్ వచ్చింది. ఇదెక్కడ జిడ్డు వదిలేట్లేదు అనుకుంటూ కార్తీక్ నువ్వు వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా అంటూ ఫోన్ రిసీవ్ చేసుకుంది.
ఏంటే మాయా అంత బిజీ, ఆఫ్టర్నూన్ ఎన్నిసార్లు కాల్ చేశాను అంది ఫోన్ ఎత్తగానే. అవునే పూజ, ఫుల్ బిజీ, ఇదిగో జస్ట్ ఇంట్లోకి అడుగు పెట్టానో లేదో నువ్వు ఫోన్ చేశావు. మధ్యాహ్నం చూశాను కానీ పేషెంట్స్తో చాలా బిజీగా ఉన్నాను, ఇంటికి వచ్చాక చేయొచ్చులే అనుకున్నాను, నువ్వే చేశావు అంది. అంతేలేమ్మా, గొప్పింటి కోడలైపోయావుగా, మాలాంటి వాళ్ళు ఎక్కడ కనిపిస్తారు నీకు అంది దెప్పి పొడుపుగా. మాయ మనసులోనే విసుక్కుంటూనే, అవేం మాటలే, గొప్పేంటి తక్కువేంటి, బిజీగా ఉన్నానని చెప్తున్నానుగా, చూస్తున్నావుగా, ఇంతవరకు ఫ్రెష్ కూడా అవ్వలేదు, జస్ట్ ఇంట్లోకి అడుగు పెట్టడంతో నీ ఫోన్ కాల్ వచ్చిందని చెప్తున్నాను కదా అంది కొంచెం విసుగ్గానే. అదని ఇదని చాలాసేపు తన గొప్పలు డబ్బా కొట్టుకుంటూ సోది చెప్పింది. తనకేదో జాబు వచ్చిందట, మంచి శాలరీ అని, మన వాళ్ళలో ఎవరికీ ఇంత పెద్ద శాలరీ లేదని ఏంటేంటో చెప్తుంది. మాయకి విసుగ్గా ఉన్నా వినక తప్పటం లేదు. అన్నీ చెప్పి చిన్నగా విరాట్ సంగతి ఎత్తింది. విరాట్ గారు బిజీనా ఏంటి, ఈ మధ్య నాకు ఫోన్ కూడా చేయటం లేదు. ఎక్కువ రోజులు కాదులే, 1 వీక్ నుంచి. నాకైతే పిచ్చెక్కినట్టు ఉంది విరాట్ మాట్లాడకపోతే. అతనేమైనా బిజీగా ఉన్నాడేమో, ఏమైనా తెలుసా నీకు అని అడిగింది. ఏమోనే, నేను మాట్లాడి చాలా రోజులయ్యింది. మాకు కూడా ఈ మధ్యకాలంలో చేయలేదు. మేమిప్పుడు బెంగళూరులో ఉంటున్నాం కదా, అతనేమో హైదరాబాద్లో ఉంటాడు. మాకు మా బిజీతోటే సరిపోతుంది. నాకు హాస్పిటల్లో, విరాట్కి నెట్ ప్రాక్టీస్తో ఎవరికీ ఫోన్ చేసే తీరిక కూడా ఉండట్లేదు అంది విరాట్ సంగతి తనకేమీ తెలియదన్నట్లుగా. ఏంటోనే అతని మీద గుబులుగా ఉంది, చూడాలనిపిస్తుంది అంది. నీకే 1 వీక్ బ్యాక్ చేశాడు అంటున్నావు, మాకు చేసి 1 మంత్ పైనే అవుతుంది. నీకే తెలుసు అతని విషయాలు. ప్రస్తుతానికి మాకు పట్టించుకునేంత తీరిక లేదే అని ఆ టాపిక్ అక్కడితో కట్ చేసింది. కానీ అది ఎక్కడ వదులుతుంది? అది కాదే, మీ ఆయనకి విరాట్ మంచి ఫ్రెండ్ కదా, వాళ్ళు మాట్లాడుకోకుండా ఎలా ఉంటారు అంది. లేదే, కార్తీక్ చాలా బిజీగా ఉన్నాడు, నేషనల్స్కి సెలెక్ట్ కావాలని విపరీతంగా కష్టపడుతున్నాడు. తనకి అసలు తీరిక ఉండటం లేదు. తనకు చేసినా కూడా నాకు చెప్పేవాడు. అందరం ఎవరి బిజీలో వాళ్ళు ఉన్నాం అంది పెదవి విరుస్తూ. కార్తీక్ గారు లేరా అని అడిగింది. ఈ విధంగా కనుక కార్తీక్తో మాట్లాడితే ఫోన్ ఎత్తి గోడకేసి కొడతారు అనుకొని, స్నానానికి వెళ్ళారే, ఆయన స్నానం కావాలంటే కనీసం గంట అయినా పడుతుంది అని నవ్వింది. సర్లేవే, రేపు చేస్తానులే, విరాట్ సంగతి ఏమైనా తెలిసేమో అని కనుక్కోవడానికి చేశాను అని, ఏమైనా తెలిస్తే మళ్ళీ నాకు చేసి చెప్పు అని ఫోన్ డిస్కనెక్ట్ చేసింది. అమ్మయ్య అని ఊపిరి పీల్చుకుంది మాయ.
ఎవరు బేబీ అంతలా మాట్లాడుతున్నావు అన్నాడు బాత్రూమ్ నుంచి బయటికి వచ్చిన కార్తీక్. ఉందిలే ఒక జిడ్డు క్యాండిడేట్, వచ్చాక చెప్తా అంటూ టవల్ తీసుకుని బాత్రూమ్కి వెళ్ళిపోయింది మాయ. స్నానం చేసి వచ్చి, రా కార్తీక్, ఆకలి వేయటం లేదా? నాకైతే బాగా నిద్ర వస్తుంది, ఈరోజైనా త్వరగా పడుకోవాలి, రా డిన్నర్ చేద్దాం అంది. అప్పుడే తెచ్చిన లైట్ పింక్ కలర్ నైట్ వేర్లో ఫ్రెష్గా అప్పుడే విరిసిన గులాబీలా కనిపిస్తున్న మాయని అలాగే చూస్తూ ఉన్నాడు. హలో బాబు, ఏ లోకంలో ఉన్నావు అంటూ దగ్గరికి వెళ్ళి కార్తీక్ మొహం ముందు చిటికలు వేసింది. ఆ చేతిని పట్టుకొని అలాగే బెడ్ మీదకి లాక్కున్నాడు. ఆకలి మామూలుగా వేయటం లేదు డార్లింగ్ అంటూ మాయని అల్లేశాడు. ప్లీజ్ కార్తీక్, ముందు తిని వద్దాంరా, కుక్కు ఎప్పుడో వండి వెళ్ళి ఉంటుంది, చల్లారిపోతాయి, రామ్మా అంది. నాకు ఆ ఆకలి వేయటం లేదు, ఈ ఆకలి వేస్తుంది అన్నాడు ఆమె గుండెల మీద ముద్దులిస్తూ. నువ్వింత హాట్గా కనిపిస్తుంటే వేడివేడిగానే ఆరగించాలి, ఆరిపోయిందాకా వెయిట్ చేయకూడదు అంటూ ఆమె నైట్ గౌన్ తీసి పక్కన పడేసి అందిన చోటల్లా ముద్దులు పెడుతూ సో హాట్ సో సెక్సీ యార్ అన్నాడు ఆమె చెవి వెనక ముద్దులు పెట్టుకుంటూ. సుకుమారమైన పువ్వులా ఉన్న ఆమె శరీరాన్ని ఎక్కడెక్కడో తన చేతి వేళ్లతో నైపుణ్యం పొందిన వైణికుడిలా మీటుతున్నాడు. ఆ స్పర్శకి ఆమె శరీరం మెలికలు తిరుగుతూ శృతి చేసిన వీణలా సరిగమలు పలికించసాగింది. అతని పెదవులతో ఆమె శరీరాన్ని కొన్ని చోట్ల గాఢంగా, కొన్ని చోట్ల సున్నితంగా ముద్దులు పెడుతున్నాడు. అతని ప్రతి ముద్దు ఆమెలోని శృంగారనాడుల్ని ప్రేరేపిస్తుంది. తనలో తనకు మాత్రమే తెలిసిన రహస్య ప్రదేశాల్లో కూడా అతని పెదవులు నాట్యం చేస్తుంటే తమకం తట్టుకోలేక అతన్ని గట్టిగా తనకేసి హత్తుకుంటూ ఆమెలో కలిపేసుకుంది అతన్ని. ఆమెకు ఆసక్తి లేకపోయినా తనకు అనుగుణంగా మార్చుకునే నేర్పు అతనికి ఉంది. వద్దు వద్దు అంటూనే అతని కౌగిల్లో కరిగిపోయి అతన్ని పసివాడిని చేసి తనలో కలిపేసుకునే ప్రేమ ఆమెకు ఉంది. ప్రేమ పోరాటం చేసుకున్న తనువుల ఆరాటం తీరి తీయగా ఆమె పెదవులపై ఓ ముద్దిచ్చి ఆమె పక్కకి ఒరిగి ఆమెను తన గుండెలపైకి లాక్కున్నాడు. గువ్వపిట్టలా అతని గుండెల్లో ఒదిగిపోయింది. లవ్ యూరా బండోడా అంది కార్తీక్ గుండెలపై ముద్దు పెడుతూ. దేనికి టైం ఉండదు, పాడు ఉండదు. ముందు చేసేది వెనక, వెనక చేసేది ముందు. టైం చూడు ఎంత అయిందో, ఇప్పటికైనా తింటావా అంది కార్తీక్ బుగ్గలు రెండు పట్టుకుని సాగదీసి నెత్తి మీద ఒక మొట్టికాయ వేస్తూ. దీనికి టైం ఏంటి, ఆకలైనప్పుడు అన్నం ఎలా తింటామో ఇది అంతే.
ఎదురుగా ఫుల్ మీల్స్ పెట్టి టైం మెయింటైన్ చేయమంటే నా వల్ల కాదమ్మా అన్నాడు. కాదు కాదు, ఎందుకవుతుంది? నేను పిచ్చి మొహం దాన్ని ఉన్నాగా, అరక్షణంలో సరెండర్ చేసేసుకుంటున్నావు నన్ను, దొంగ మొహమాడ. ఎక్కడ నేర్చుకున్నావు ఇవన్నీ అంది. మా ఫుట్బాల్ గ్రౌండ్ పక్కన ట్యూషన్ పెట్టి చెప్తున్నారులే, అక్కడ నేర్చుకున్నా అన్నాడు కన్ను కొడుతూ. చీపో, మరీ పాడుపిల్లాడైపోతున్నావు, ఇంకా వదులు, ఆకలేస్తుంది, కానీ ఈ టైంలో తినాలని కూడా అనిపించటం లేదు అంది నీరసంగా లేచి బాత్రూంకి వెళ్తూ. పాపం తిన్నదాకా ఆగాల్సింది అనుకుంటూ లేచి బట్టలు వేసుకొని డైనింగ్ టేబుల్ దగ్గరికి వెళ్ళి రోటీ కర్రీ ప్లేట్లో పెట్టుకొని సలాడ్ బౌల్ తీసుకుని వచ్చాడు. రా పాప, ఈరోజు నేను తినిపిస్తాను అంటూ మా ఆయన ఒళ్ళో కూర్చోబెట్టుకొని ఆమెకు తినిపిస్తూ తను తినేశాడు. Thanks రా, ఈరోజు అస్సలు తినేదాన్ని కాదు నువ్వు పెట్టకపోతే. ఫుల్లుగా రోజు కంటే ఎక్కువ తినిపించేశావు అంది. మరి ఆ మాత్రం తినకపోతే ఈ బండోడిని తట్టుకోవటం కష్టం కదా, నీకోసం కాదు నా కోసమే పెడుతున్నాను అన్నాడు ఆమె భుజం మీద చిన్నగా కొరుకుతూ. మళ్ళీ మొదలు పెట్టావా? ప్లీజ్ కార్తీక్, ఇంకా నా వల్ల కాదురా. ఈరోజు 3 సర్జరీస్కి అటెండ్ అయ్యా, డే అంతా నిలబడే ఉండాల్సి వచ్చింది, బాగా టైర్డ్ అయ్యాన్రా అంది. ఇంకా బొజ్జో, నిన్ను అస్సలు కదిలించను అని ఆమెకు మెత్తని రగ్గు కప్పి నుదుటి మీద ముద్దు పెట్టి బెడ్ మీద కూర్చొని మాయ కాళ్ళు ఒళ్ళో పెట్టుకుని చిన్నగా వత్తసాగాడు. కార్తీక్ ఏంటిది, వద్దు అని కాళ్ళు వెనక్కి లాక్కోబోయింది. నోరు మూసుకొని కాముగా పడుకో అన్నాడు కాళ్ళు వదలకుండా అలాగే ఒత్తుతూ. Thanks రా బండోడా, చాలా హాయిగా ఉంది అంటూ 5 నిమిషాల్లో మంచి నిద్రలోకి వెళ్ళిపోయింది. పాపం బాగా టైర్డ్ అయినట్టు ఉంది. దానికి తోడు నేను అది గమనించకుండా ఇబ్బంది పెట్టాను. పిచ్చి మొహంది, ముందు చెప్పొచ్చు కదా అనుకుంటూ ఆమె పక్కన పడుకొని అందమైన ఆమె మొహం మీద తారాడుతున్న ముంగురులని సరిచేసి నుదుటి మీద స్మూత్గా ముద్దు పెట్టుకున్నాడు. మాయ నిద్రలో కదిలి కార్తీక్ని హత్తుకొని పడుకుంది. మాయా డార్లింగ్, నువ్వు కాకుండా ఇంకెవరు నా లైఫ్లోకి వచ్చినా ఇంత హ్యాపీగా ఇంత ప్రశాంతంగా ఉండగలిగేవాడిని కాదేమో అనుకుంటూ ఆమె చుట్టూ చెయ్యి వేసి మరింత దగ్గరగా లాక్కొని కళ్ళు మూసుకున్నాడు. రోహిత్ ఇంట్లో, ఏం మగాడివిరా నువ్వు, అన్నీ సెట్ చేసి పెట్టినా కూడా ఓ ఆడపిల్లని పడేయలేకపోయావు అని తిడుతున్నాడు రోహిత్ని అతని తండ్రి.
ఏం చేయమంటారు డాడ్? ఆ అమ్మాయి మాట్లాడితే విరాట్ బావా అంటుంది. నాకు చాలా చిరాగ్గా ఉంటుంది అన్నాడు విసుగ్గా మొహం పెట్టి. అంటే అననివ్వు, నీ సొమ్మేం పోయింది? అది ఎవడిని కలవరించినా, ఎవడిని ప్రేమించినా, ఇంకా ఎవడిని పెళ్లి చేసుకున్నా కానీ విడాకులు ఇప్పించైనా సరే నీ పెళ్ళాన్ని చేసుకోవాలి. అంత కష్టం రాకుండా ముందుగానే నీకు సెట్ చేసి పెట్టాను దాన్ని. దాన్ని లొంగ తీసుకోవటం కూడా చేతకాలేదు నీకు అన్నాడు ఈసడింపుగా కొడుకుని చూస్తూ జయరాం. కాదు అంటున్న అమ్మాయి వెనక పడటం నా వల్ల కాదు డాడ్ అన్నాడు రోహిత్. అలా అంటే ఎలారా? నువ్వు చూడాల్సింది ఆ అమ్మాయిని కాదు, ఆ అమ్మాయి వెనక ఉన్న ఆస్తిని. జయంత్ ఆస్తి కంటే కూడా రెండింతలు ఉంది నరేంద్రకు. అలాంటి అమ్మాయిని పడేస్తే లైఫ్లో బిందాస్గా బ్రతకొచ్చు. ఇంకోసారి ఈ మాట అన్నావంటే అస్సలు ఊరుకోను. దాన్ని రేప్ చేసైనా సరే నీ దాన్ని చేసుకోవాలి. ఏం చేస్తావో ఎలా చేస్తావో నీ ఇష్టం. దాని ఆస్తి అంతా మనది కావాలి. ఆ జయంత్ గాడు నాకంటే తక్కువ స్థాయిలో ఉండాలి. ఆ పిల్లే కనుక వాడింటి కోడలు అయిందంటే ఇద్దరి ఆస్తులు కలిసి ఆ జయంత్ని, అసలే పొగరగా ఉండే ఆ విరాట్ గాడిని మనం ఏనాటికి అందుకోలేము. వాళ్ళు పైకి చూస్తుంటే మనం పాతాళంలో ఉంటాము. ఆస్తి కోసం నా మీద ప్రేమ లేని అమ్మాయిని ఎవడినో ప్రేమించే అమ్మాయిని చేసుకోమని, ఆస్తి కోసం నా మీద ప్రేమ లేని అమ్మాయిని ఎవడినో ప్రేమించే అమ్మాయిని చేసుకొని నేనేం చేసుకోవాలి అన్నాడు కోపంగా రోహిత్. తొక్కలో ప్రేమ ఏం చేసుకుంటావురా? కనీసం నువ్వు తాగే ఒక సిగరెట్ వస్తుందా ఆ ప్రేమకి? ఆ పిల్లని పెళ్లి చేసుకుంటే అలాంటి అమ్మాయిలు రోజుకొకరితో నువ్వు రొమాన్స్ చేయొచ్చు. కుక్కిన పేనులా అదే కొంపలో పడి ఉంటుంది. నువ్వేం చేస్తావో నాకు తెలియదు. ఒక్క నెల టైం ఇస్తున్నాను. ఈ నెలలో దాన్ని పడేయాలి. లేకపోతే దాన్ని రేప్ చేసైనా సరే అది నీ భార్య, నా ఇంటి కోడలు కావాలి అన్నాడు కోపంగా. ఇదే ఫైనల్ అన్నట్లుగా. ఆయన అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాడు. రోహిత్ చేతుల్లో తలపట్టుకొని కూర్చున్నాడు. ఏంటి డాడ్ ఇలా అంటాడు? అక్కడ ఆ విరాట్ గాడు చూస్తే డేంజరస్ మ్యాన్. ఏదైనా తేడా వస్తే తనను చంపటానికి కూడా వెనకడుగు వేయడు. చిన్నతనంలోనే ఆ పిల్ల నైనకని ఏదో ఏడిపించానని తనని రక్తం వచ్చేటట్లు కొట్టాడు. ఆ విషయంలో అమ్మకి గీత పెద్దమ్మకి చాలా గొడవ కూడా అయ్యింది. ఇకిప్పుడు తను పెళ్లి చేసుకోబోయే పిల్లని నేను ఏదైనా చేస్తే ఊరుకుంటాడా? నా పేగులు తీసి మెడలో వేసుకుంటాడు అనుకున్నాడు. కానీ భయపడకూడదు. ఎలాగైనా సరే ఆ నైనికని తన దాన్ని చేసుకుంటే డాడ్ అన్నట్లు ఆమె ఆస్తంతా తనదవుతుంది. అప్పుడు తను విరాట్ కంటే పై మెట్టు మీద ఉంటాడు.
కష్టపడి సంపాదించాలంటే ఈ జన్మంతా అయినా వాళ్ళని చేరుకోలేడు. ఇదే మంచి మార్గం, ఇదే మంచి మార్గం. ఎలాగైనా నైనికని తనదాన్ని చేసుకోవాలి. వింటే మర్యాదగా, వినకపోతే డాడ్ చెప్పినట్లు రేప్ చేసైనా సరే ఆమెను తనదాన్ని చేసుకోవాలి. ఒక్కసారి ఎంగిలి పడ్డాక అది చచ్చినట్లు తన కాళ్ళ దగ్గర పడి ఉంటుంది. ఇక విరాట్ పేరెత్తదు. అలాగైనా చిన్నప్పటి నుంచి అన్నిట్లో తనని డామినేట్ చేస్తున్న విరాట్ గాడిని బీట్ చేసినట్లవుతుంది అని క్రూరంగా నవ్వుకున్నాడు. ఏం చేయాలి, ఏం చేస్తే నైనిక నా దారిలోకి వస్తుంది అని ఆలోచించసాగాడు. ఇదండి ఈరోజు కథ. ఈరోజు ఫుల్ బిజీ అండి, అందుకే మీరంతా ఎదురు చూస్తూ ఉంటారని ఈ చిన్న అప్డేట్ ఇస్తున్నాను. తిట్టుకోకండి. ఆ పూజ ఈ రోహిత్ కలిసి వీళ్ళిద్దరి జీవితంతో ఆడుకుంటారా? విరాట్ నైనికల పెళ్లికి ఆటంకం కలిగిస్తారా? ఏమో, ముందు ముందు చూడాలి ఏమవుతుందో. ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఈ కథ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని ఓ చిన్న కామెంట్ ద్వారా తెలియచేయండి. మన Mate mantram ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. గాయత్రి గారికి బర్త్డే విషెస్ చెప్పడం మాత్రం ఎవరూ మర్చిపోవద్దు. ఇక ఉంటాను, బాయ్. మీ లక్ష్మీ ఘంట.